హాయ్, ఈరోజు వంట ఏంటంటే పానీపూరి. తింటే స్నాక్స్ కింద పానీపూరియే తినాలి. పానీపూరి తయారు చేసే విధానం చూపిస్తున్నాను. హెల్తీగా తినాలని కొత్తిమీర, పుదీనా, అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం శనగగుడ్లు, నిమ్మరసంతో చేసుకోవచ్చు. కానీ ఈ కాలం కొంచెం జలుబు కదా, నేను చింతపండుతో చేస్తున్నాను అనమాట. అది నా స్టైల్లో. కావాల్సినవి చాట్ మసాలా, గరం మసాలా, ఇంకా ఆయిలు, పూరీలు. ఇది పానీపూరిలోకి పానీ రెడీ చేయడానికి పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాలు, జీలకర్ర అన్నమాట. కొంచెం ఉప్పు కూడా వేస్తాను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుంటా. ఇంకా లోకి చింతపండు పులుసు అన్నమాట. వాళ్ళు నిమ్మకాయ రసం వేస్తారు, కానీ బాగా జలుబులు ఉన్నాయని నేను చింతపండు పులుసు వేస్తున్నాను. చాలు, మనిషి అవి చూడవు. పానీపూరిలోకి పానీ రెడీ అయింది. కొంచెం సాల్ట్ తక్కువైంది, బాగా ఘాటుగా. ఇంకా ఆలు, ఉల్లిపాయ, పూరిలో చాటు రెడీ చేసుకోవాలి. అయితే ఇన్స్టెంట్ పూరీలు తెచ్చుకున్నాము, అప్పుడప్పుడు చేసుకుంటాం కూడా. అది దేంతో చేయాలంటే సుజీ రవ్వ గ్లాస్ అయితే దాంట్లో పావు భాగం గోధుమ పిండి, పావు భాగం మైదా పిండి, కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసుకొని కలుపుకొని పెద్ద చపాతీలా చేసుకొని చిన్న గిన్నెలతో నొక్కి పూరీలు, అదే చిన్న చిన్న పూరీలు చేసుకొని అవి కొంచెం సేపు ఆరబెట్టుకోవాలన్నమాట. అటు సైడ్ ఇటు సైడు ఆరితేనే మెత్తగా బావు, వేగిన తర్వాత అట్లాగే ఉంటాయి. అది అంత పని కాకుండా ఈరోజు ఏదో చేసుకుందామని మేము ఇన్స్టెంట్ పూరీసే ఉపయోగిస్తున్నాం. ఆయిల్ అయితే కాగింది, నీకు పూరీలు వేస్తున్నాను. రా చూద్దు. అవే తిరుగుతాయి అన్నమాట. అవి బాగా వేగితే అవే తిరిగేస్తాయి.
పూరి రెడీ అయింది, పానీ రెడీ అయింది. ఇప్పుడు చాట్ మసాలా, అందులోకి పొటాటో మసాలా రెడీ చేయాలి. ఇది బఠానీలు కొంచెం నలిపేసాను. ఇదో పొటాటో ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు మళ్ళీ కలుపుకుందాం. దాంట్లోకి జీలకర్ర పొడి, జీలకర్ర మిరియాల పొడి, అది ఇది చాట్ మసాలా, ఇది గరం మసాలా. మీకు ఎన్ని మసాలాలు కావాలన్నా వేసుకోవచ్చు, అది మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే ఇవి వేస్తాను. ఇంకా కారం కూడా వేసుకుంటారు. ఈ మిరియాల్లో వాటిల్లో ఉంది కదా పచ్చిమిరపకాయలు, చాలు. ఇది రెడీ అయిపోయింది. ఇందులో మసాలా, ఇంకా పానీ రెడీ అయింది, పూరి రెడీ అయింది, చాట్ మసాలా కూడా రెడీ అయింది. ఇంకా తినడమే. స్నాక్స్ అంటే పానీపూరే తినాలి, సూపర్గా ఉండిద్ది. పానీపూరి బయట తింటాం కదా, అది ఎలా చేస్తారు ఇలా చేస్తారని చాలామంది, నాకు నచ్చదు. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాం, మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు అంటే పూరి చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుండిద్ది. ఈరోజు కొంచెం ఇన్స్టెంట్ పూరి తెచ్చుకున్నాము. అవి కూడా మనం వడియాలు అవి అమ్ముతారు కదా చిల్లర సామాన్ అంగళ్ళల్లో, అవి కూడా పావు కేజీ కేజీ అట్లా అమ్ముతున్నారు. అవి తెచ్చుకుంటాము అప్పుడప్పుడు. అదనమాట సంగతి. ఇది తిని టేస్ట్ చేసి చెప్తాను. సాల్ట్ ఇలా వేస్తున్నాను, కొంచెం సాల్ట్. ఇది వేస్తేనే కదా బాగా రుచి. అన్నీ వేసి టేస్ట్ చూడు, నన్ను వేసి టేస్ట్ చూడు అంటదంట. సాల్ట్ వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది, కానీ సాల్ట్ లేకపోతే అది వేస్ట్. ఇప్పుడు పర్ఫెక్ట్. కానీ స్నాక్స్ అని రెడీ చేసేటప్పటి నుంచి పాపం హోంవర్క్ కూడా గబగబా రాసేసింది బంగారు తల్లి. ఆమె కోసం ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాము. ఇందులో ఒక పానీ ముగ్గురికి. ఇది నీకు మా, అది నీకు, ఇది మమ్మీ. కావాలంటే మళ్ళీ పోసుకోండి, లేదా ప్లేట్ అక్కడ పెట్టే బంగారు తల్లి. ఇగో నీకు పెడుతున్నా చూడు పూరీలు. కొంచెం ముగ్గురికి ఉల్లిపాయలు, నీకు కూడా మమ్మీ, ఇదిగో ఇది నీకే, చుంచుకోమా. ఇదిగో ఇందులో పానీపూరి రెడీ అయింది. బంగారు తల్లి నేను తింటున్నాము. ఇందులో కొంచెం ఉల్లిపాయ, కొంచెం మసాలా, నిజంగా సూపర్ టేస్ట్ వచ్చింది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది బంగారు తల్లి? బా సూపర్ అంటే మా బంగారు తల్లి కూడా. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్ మీరు కూడా తయారు చేయండి. పానీపూరి super taste. పూర్తిగా తినేసాము. తీర్థ ప్రసాదాలు రెండు నిండిపోయినాయి, ఒకటేసారి తిన్నట్టుంది. ఈరోజు ఇంక భోజనం లే, సరిపోయింది. బాయ్.